నెల్లూరు నగరంలోని మైపాడు గేట్ సెంటర్ ఇప్పుడు సందడిగా మారబోతోంది. ఎందుకంటే ఇక్కడ రూపుదిద్దుకుంది స్మార్ట్ స్ట్రీట్ బజార్. ప్రజల సౌకర్యం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం నగరానికి కొత్త శోభను తీసుకొచ్చేందుకు సిద్ధమైంది. త్వరలో ఈ స్మార్ట్ స్ట్రీట్ బజార్ను లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇంత పెద్ద ప్రాజెక్టు వెనుక ఒక స్మార్ట్ విజన్ ఉంది. ప్రభుత్వం మొత్తం 8.4 కోట్ల నిధులతో 200 షాపులను మంజూరు చేసింది. ఇందులో తొలి విడతగా 30 కంటైనర్లలో 120 షాపులు సిద్ధమయ్యాయి. వాటిని ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. ఈ షాపులు సాధారణ మార్కెట్ షాపులు కావు. ఇవి స్మార్ట్ కంటైనర్ యూనిట్లు. శుభ్రత, డిజిటల్ పేమెంట్స్, ఎకో ఫ్రెండ్లీ సదుపాయాలతో సిద్ధంగా ఉన్నాయి. మహిళా స్వయం సహాయక సంఘాలకు ఈ బజార్లో స్థానం కల్పించారు. దీంతో వ్యాపారం, ఉపాధి, ఆర్థిక స్థిరత్వం అన్నీ ఒకే వేదికపై ఇక చేరనున్నాయి. మైపాడు గేట్ సెంటర్లో ఇప్పుడు ఓవైపు లైట్లు వెలుగుతుంటే, మరోవైపు మహిళల ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. ఈ స్మార్ట్ స్ట్రీట్ బజార్ ఇప్పుడు నెల్లూరు నగరానికి మాత్రమే కాదు, రాష్ట్రంలో ఇతర పట్టణాలకు కూడా ఒక ప్రేరణగా నిలవబోతోంది. ఆవిష్కరణ, అభివృద్ధి, ఆధునికత ఇవన్నీ కలిసి మైపాడు గేట్ సెంటర్ రూపంలో స్మార్ట్ బజార్ స్మార్ట్ ఫ్యూచర్స్తో సిద్ధంగా ఉంది.